హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి శారదతో, ఆంటీ హాస్పిటల్లో మీరు మాట్లాడుకుందంతా కూడా విన్నాను. అంకుల్ మాటల్ని బట్టి చూస్తూ ఉంటే అంకుల్కి మీరంటే ఎంతో ప్రేమ. ఏ పరిస్థితుల్లో అంకుల్ రెండో పెళ్లి చేసుకోవాలనుకున్నారో తెలియదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకున్నారని నాకు అనిపిస్తుంది. ఒక్కసారి అంకుల్కి మాట్లాడేందుకు అవకాశం ఇవ్వచ్చు కదా ఆంటీ, అసలు ఏం జరిగిందో తెలుసుకోవచ్చు కదా అని భూమి అంటూ ఉంటుంది. నిజం చెప్పడానికి ఆయనకు ఎన్నో అవకాశాలు వచ్చాయి భూమి, కానీ ఎందుకు ఆయన నిజాన్ని బయట పెట్టడం లేదు అని చెప్పి శారద, అయినా ఇప్పుడు ఎన్ననుకొని ఏం లాభం, ఆయన మాకు దూరం అయిపోయి సంవత్సరాలు గడిచిపోయాయని చెప్పి శారద అంటూ ఉంటే, లేదంటే అసలు ఏం జరిగిందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. అంకుల్ దేని గురించో ఎవరి గురించో బాగా భయపడుతున్నారు, అందుకే నిజం బయట పెట్టడానికి ఇష్టపడడం లేదు. ఎలాగైనా సరే అంకుల్ ఎందుకు రెండో పెళ్లి చేసుకున్నారో తెలుసుకోవాలని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఇక ఈ విషయం గురించి మాట్లాడడం అనవసరం, వద్దులేమ్మా అని చెప్పి ఇక అలా శారద ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లేదా ఆంటీ, ఎలాగైనా సరే అంకుల్ని మిమ్మల్ని నేను ఒకటి చేస్తాను. మీ మనసులో ఉన్న బాధ నాకు అర్థమవుతుంది. మీకు కూడా అంకుల్ అంటే ఎంతో ప్రేమ. అసలు వేరే ఆడదైతే తన భర్త తనకు కావాలంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ గొడవ చేసేది. కానీ మీరు అలా చేయకుండా మౌనంగా ఉండిపోయారంటే మీ మంచితనం తెలుస్తుంది. అటువంటి మంచి వాళ్ళైన మీకు అన్యాయం జరగకూడదు, ఇప్పటికైనా న్యాయం జరగాలని చెప్పి భూమి అనుకుంటుంది. మరోవైపు అపూర్వ, వసే భూమి, నాకే మత్తు మంది ఇస్తావా? అసలు నాకు మత్తు మంది ఇవ్వాల్సిన అవసరం నీకేంటి? ఇప్పుడే నిన్నింటికి పిలిపించి మత్తు మంది ఎందుకు ఇచ్చావో తేలుస్తాను, నీకు అవమానం జరిగేలాగా చేస్తాను అని చెప్పి అపూర్వ భూమికి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు భూమి ఫోన్ లిఫ్ట్ చేయగానే అపూర్వని అని చెప్పి ఫోన్లో తన పేరు చెప్పగానే భూమి కంగారు పడుతూ, ఇదేంటి ఈవిడ నాకు ఫోన్ చేసింది, కొంప తీసి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, నేను నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, మాట్లాడండి అని భూమి అంటూ ఉంటుంది. ఇలా కాదు, ఒకసారి ఇంటికి రా, ఇంటికి వస్తే నేరుగా మాట్లాడుకుందాం అని అపూర్వ అనగానే, నీకు నాకు ఇంటికొచ్చి మాట్లాడుకునేంత ఏముంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఒకసారి వస్తే కదా తెలిసేది, రా అని చెప్పి అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. ఇదేంటి ఈవిడ నన్నెందుకు వాళ్ళ ఇంటికి రమ్మంటున్నారు, సరే ఒకసారి వెళ్తే అంకుల్ గురించి కూడా మాట్లాడొచ్చు అనుకొని భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది. ఇక అలా ఇంట్లోకి వెళ్ళగానే హాల్లో ఉన్న శోభ ఫోటోని చూసి ఇక అలా తన ఫోటోకి దీపాలు వెలిగించి దండం పెట్టుకుంటూ, అలా శోభ ఫోటోని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో శరత్చంద్ర మెట్లు దిగుతూ కిందకి వస్తాడు. శరత్చంద్ర మెట్లు దిగుతూ కిందకి వచ్చేసరికి భూమి శోభ ఫోటోకి దండం పెట్టుకోవడం కనిపిస్తుంది. నిజంగా ఈ అమ్మాయికి శోభ అంటే అంత అభిమానమా అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. నీకు ఆవిడంటే అంత అభిమానమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, అవునండి, నాకు ఆవిడంటే చిన్నప్పటి నుండి ఎంతో అభిమానం. అమ్మ ఎలా ఉంటుందో తెలియని నాకు ఆవిడ్ని చూస్తూ ఉంటే మా అమ్మని చూసినట్టుగానే అనిపిస్తుంది. నాట్యంలో ఆవిడ నా తొలి గురువు అని చెప్పి భూమి అలా శోభ గురించి ఎంతో గొప్పగా శరత్ చంద్రకి చెబుతూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర, నిజంగా నా భార్యను నువ్వు ఇంతలా అభిమానిస్తున్నావని తెలిసిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి సార్ మీరు అనేది, శోభ గారు మీ భార్యనా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, దురదృష్టకరంగా నేను తనని పోగొట్టుకున్నాను, తనతో పాటు నా బిడ్డను కూడా పోగొట్టుకున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. అలా శరత్ చంద్ర కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. నన్ను క్షమించండి, ఆ రోజు తెలియక నేను మీతో అలా మాట్లాడాను అని చెప్పి భూమి శరత్చంద్ర కాళ్లకు నమస్కరిస్తూ ఉంటుంది. నన్ను దీవించండి అని చెప్పి అలా భూమి కాళ్లకు మొక్కగానే దీర్ఘాయుష్మాన్ భవ, పైకి లేమ్మా అని చెప్పి అలా భూమిని పైకి లేపుతాడు. నువ్వు ఆ రోజు అలా మాట్లాడి ఏ తప్పు చేయలేదమ్మా, నిజానికి తప్పు చేసింది నేను. నా భార్యని పోగొట్టుకున్నాననే దుఃఖంలో తను నాట్యం చేసి ఉండాల్సింది కాదని చెప్పి ఇక ఆ రోజు అలా మాట్లాడాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇప్పటికీ ప్రతిరోజు కూడా తనని నేను గుర్తు చేసుకొని రోజు లేదు. ఒక ప్రమాదంలో నేను శోభను మాత్రమే కాదు నా బిడ్డను కూడా పోగొట్టుకున్నాను అని చెప్పి అలా శరత్ చంద్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటే, అయ్యో బాధపడకండి అని చెప్పి భూమి శరత్కి ధైర్యం చెబుతూ ఉంటుంది. నేను చూస్తూ ఉంటే పోగొట్టుకున్న నా కూతుర్ని చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి నీకు ఏం కావాలో చెప్పమ్మా, ఎందుకు ఇక్కడికి వచ్చావని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఈ పెద్దాయనకి సమస్య చెప్పుకుంటే పరిష్కారం లభిస్తుందేమో అనుకొని, ఏమండి మీరు ఏమనుకోకపోతే శారదా ఆంటీ ఉన్నారు కదా, శారదా ఆంటీకి కృష్ణప్రసాద్ గారితో కలిసి ఉండడానికి ఒక్క అవకాశం కల్పించండి అని చెప్పి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. వారంలో కొన్ని రోజుల పాటైనా ఆంటీని అంకుల్ని కలిసి ఉండేలాగా చూడండి అని చెప్పి వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ, కానీ కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటున్నారు. వాళ్ళ బాధను అర్థం చేసుకోండి అని చెప్పి భూమి శరత్చంద్రకి దండం పెట్టి మరీ అడుగుతూ ఉంటుంది. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ భూమి మాటలు విని, ఒసేయ్ అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఏం అడుగుతున్నావో తెలుస్తుందా, ఇందుకేనా నువ్వు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, నేను అడిగిన దాంట్లో తప్పే ఉందండి, నేను న్యాయం చేయమనే కదా అడుగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నన్నే ఎదిరించి మాట్లాడతావా అంటూ అపూర్వ భూమి చెంప పగలగొట్టపోతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర అపూర్వ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అపూర్వ, ఆ అమ్మాయి ఎంత మర్యాదగా మాట్లాడుతుంది, ఎంత వినయంగా అడుగుతుంది, మరి నువ్వెందుకు ఇలా తొందరపడి చెయ్యి చేసుకుంటున్నావు, ముందు చెయ్యి దించు. అయినా ఆ అమ్మాయి మాట్లాడేది నీతో కాదు నాతో, ఎందుకు అనవసరంగా ఆవేశపడుతున్నావు అని చెప్పి శరత్చంద్ర అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. దాంతో అపూర్వ, వసే భూమి, నా భర్తతోనే నన్ను తిట్టిస్తావా అని చెప్పి ఇక అలా ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోతూ, అది కాదు బావా, ఈ అమ్మాయి హాస్పిటల్లో నాకు మత్తు అని చెప్పి ఇక అలా మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన విషయం చెప్పబోతూ ఉంటే, ముందు నువ్వు ఆగు అపూర్వ, ఆ అమ్మాయి మాట్లాడుతుంది కదా మాట్లాడనివ్వు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, చాలా thanks అండి, డబ్బున్న వాళ్లకు గర్వం తప్ప ఆలోచన ఉండదని నేను ఇన్ని రోజులుగా అనుకున్నాను, కానీ నా అభిప్రాయం తప్పని మిమ్మల్ని చూస్తూ ఉంటే అర్థమవుతుంది. నన్ను మాట్లాడనిస్తున్నందుకు చాలా thanks అని చెప్పి భూమి, నిజానికి శారద ఆంటీ మెడలోనే కృష్ణప్రసాద్ అంకుల్ ముందుగా తాళి కట్టారు. ఆ తర్వాత ఏ పరిస్థితుల్లో మీ చెల్లెలు గారిని అంకుల్ పెళ్లి చేసుకున్నారో తెలియదు, కానీ అప్పటి నుండి అంకుల్ ఆంటీకి దూరంగా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు దూరంగా ఉన్నా కూడా వాళ్ళ మధ్య ప్రేమ అలాగే ఉంది. శారద ఆంటీ తనలో తాను బాధపడిందే తప్ప ఎప్పుడు కూడా తన భర్తను మీ చెల్లెల నుండి లాగేసుకోవాలని చూడలేదు. నిజానికి శారద ఆంటీనే అంకుల్కి మొదటి భార్య కాబట్టి లీగల్గా తను కోర్టుకి వెళ్ళుండుంటే కోర్టు తీర్పు కూడా తనకు అనుకూలంగా వచ్చుండేది. తన భర్తను తనకే సొంతం చేసి రెండో పెళ్లి చెల్లదని కోర్టు తీర్పిచ్చుండేది. కానీ ఆంటీ అలా చేయలేదు, తన భర్త కోసం పోరాటం చేయలేదు. ఇన్ని సంవత్సరాలు భర్తకి దూరంగా ఉంటూ తన దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎంతో కష్టపడి ఇద్దరు పిల్లల్ని చదివి పెంచి పెద్ద చేసింది.
అటువంటి శారద ఆంటీకి అన్యాయం జరగకూడదు అనిపించి నా అంతటా నేను ఈ విషయం గురించి మీతో మాట్లాడడానికి వచ్చానండి. నేను తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. దయచేసి నేను చెప్పిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. కనీసం వారానికి ఒక్కరోజైనా ఆంటీకి అంకుల్కి కలిసి ఉండడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇక అలా భూమి శరత్చంద్రని బతిమలాడుతూ ఉంటుంది. ఇక అలా భూమి మాటలకి శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. ఇదేంటి అసలు బావ దీన్ని చూడగానే బయట గెంటేస్తాడేమో అనుకుంటే దాన్ని ఇంట్లో కూర్చోబెట్టి ఇలా మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి అలా అపూర్వకు భూమిని చూసి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.